9th class చదివే చిన్న అమ్మాయి, తనే ఒక పాప. తను ఇప్పుడు ఇంకో పాపకు జన్మనివ్వాలి. 8 నెలల గర్భవతి. తనకు నాన్న లేడు, పుట్టబోయే బిడ్డకు కూడా నాన్న లేడు. 9th class చదివే అమ్మాయిని ఒక 14 మంది వంతులు వేసుకొని మరి నెలల తరబడి అత్యాచారం చేసిరు. అంటే ఆ కడుపులో ఉన్న పాపకి బయటకు వచ్చాక తండ్రి లేడు, అమ్మకేమో మానసిక వైఫల్యం, నా అనుకునే దిక్కు లేదు. అమ్మకొచ్చే పెన్షన్తో కష్టాల మధ్య చదువుకుంటున్న ఆ పాప. ఈ ఘటన Andhra pradesh లో శ్రీ సత్యసాయి జిల్లా రాస్తా నియోజకవర్గం రామగిరి మండలం ఏడుగుర్రాలపల్లిలో ఇది జరిగింది. తను ఇప్పుడు 8 months pregnancy అవ్వడం వల్ల ప్రెగ్నెన్సీ తీయడం కష్టమని డాక్టర్స్ చెప్పారు. హిమోగ్లోబిన్ 6.3% ఉంది. సాధారణంగా ప్రెగ్నెన్సీ అమ్మాయిలకు ఒక 11% అయినా ఉండాలి. జూన్ 27కి డెలివరీ డేట్. స్కూల్కి వెళ్ళాల్సిన ఏజ్లో ఈ మైనర్ పసి తల్లి ఇంకో పాపకు తల్లి అవుతుంది. అది కూడా 14 మంది చేత అత్యాచారానికి గురై. ఈ సమాజం వాళ్ళని ఎట్లా రిసీవ్ చేసుకుంటుంది? అడుగడుగున గద్దల్లా తనని పీక్కు తింటుంటే ఎట్లా ధైర్యంగా బతకగలదు? AP ప్రభుత్వం ఈ 14 మంది మీద ఎట్లాంటి యాక్షన్ తీసుకుంటది? ఈ పాపకి ఎలా న్యాయం చేస్తుంది? అయినా రీసెంట్ గా తెనాలిలో గంజాయి మత్తులో కానిస్టేబుల్ ని ఏదో అన్నాడని ముగ్గురు యువకులను నడి రోడ్డు మీద వాళ్ళ కాళ్ళ మీద కాళ్ళు పెట్టి మరి చట్టాన్ని చేతులకు తీసుకున్న AP పోలీసులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మరి ఈ పసిపాపకి ఏం న్యాయం చేస్తారు? ఈ 14 మంది మీద ఇమీడియట్ యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు? మన సనాతని స్వామీజీ భక్తుడు ఇప్పుడు ఎక్కడ పోయిండు? నేను దళితును, ఇక నుండి ఏం జరిగినా మీ తరపున నేను మాట్లాడతాను ఓ ఊగిపోయిన Pavan Kalyan, ఆడబిడ్డల గౌరవం గురించి గొప్పగా మాట్లాడిన యాక్టర్, నువ్వు AP కి కాదా డిప్యూటీ సీఎం? ఎక్కడ పోయినావు? అంతేలే, నీ సొంత నియోజకవర్గమైన pitapuram లో దళితులను వెలేస్తేనే మాట్లాడని నువ్వు ఈ చిన్న పాపకి ప్రాణరక్షణ ఏమి ఇవ్వగలవు? సిగ్గుచేటు ఈ AP ప్రభుత్వం తీరు. ఇలాంటివి పట్టించుకుంటారని ఆశించడం, ఆ ఆలోచన కూడా చంపుకోవాలేమో AP ప్రజలు. కానీ అసలు ఆ పాప ఎలా ఈ సమాజాన్ని ఫేస్ చేయగలదు, ఎట్లా తట్టుకుని బతకగలదు అనేది అంతు చిక్కని ప్రశ్న. For more interesting updates please do subscribe the Telugu report channel. Thank you.